HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలోని ప్రభుత్వ బాలికల గిరిజన ఆశ్రమ ప్రభుత్వ పాఠశాల యందు స్కూల్ అన్యువల్ డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ విద్యా సంవత్సరంలో చదువుల్లో మంచి ప్రతిభ కనబరిచిన, వివిధ ఆటల్లో, స్కూల్లో జరిగే వివిధ కార్యక్రమాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రోత్సాహకంగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు చదువు యొక్క ప్రాముఖ్యత, క్రమశిక్షణ, ఉన్నత శిఖరాలు ఎదగడానికి ఎలా ఉపయోగపడతాయి, వారి భవిష్యత్తుని ఏ విధంగా మెరుగుపరుచుకోవాలని పలు సూచనలు చేయడం జరిగింది. విద్యార్థులు అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో ఆహ్లాదకరంగా యాన్యువల్ డే సెలబ్రేషన్స్ జరిగాయి. ప్రభుత్వ ఆశ్రమ పాఠశాల ప్రిన్సిపల్ రేవతి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా ఎంఈఓ రేగ కేశవరావు, స్థానిక ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి, విద్యార్థినుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
All dignitaries, please welcome to lamp lighting ceremony. Please come forward, all of you.
Annual day, school annual day. That's why we gather here.
GK books అందరు తీసుకున్నారు కదా? ఓకే, ఇప్పుడు హ్యాండ్ డౌన్. ఇందులో ఎంతమంది ప్రతిరోజు ఆ జీకే బుక్లో నుంచి ఒక పేపర్ ఎవ్రీ డే ప్రతిరోజు బుక్ ఓపెన్ చేసి చదువుతున్నారు? నిజాయితీగా చేతులు లేపాలి. 1 2 3 4 5 6 7 8 9 10. అంటే నేను అరౌండ్ ఒక 200 మెంబర్స్కి ఇచ్చిన మేడం. 200 మెంబర్స్ ఇస్తే 10 మెంబర్స్ చదువుతున్నారు. ఎందుకు చదవట్లేదు మరి? మీకు మంత్లీ ఒకసారి వచ్చి గిఫ్ట్స్ ఇస్తున్నాను లేదా? Last time 3 water bottles win అయింది ఎవరు? 3 water bottles ఒకటి విన్ అయ్యారు. ఎవరు? 10th class అమ్మాయిలు కదా. ఓకే, నెక్స్ట్ టైం ఇప్పుడు మీరు 9thలో ఉన్న వాళ్ళందరూ 10th క్లాస్కి వస్తారు కదా. సో 9thలో ఉన్న వాళ్ళందరూ ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. మీకు ఎవ్రీ 15 డేస్కి ఒకసారి వచ్చి నేను 10 నిమిషాలే క్లాస్ తీసుకుంటా, ఓకేనా? ఆ 10 నిమిషాల్లో 5 క్వశ్చన్స్ అడుగుతా అందులో నుంచి, మీకు ఇచ్చిన జీకే బుక్ నుంచి. ఇప్పటి నుంచి చదువుతారా మరి? ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఎప్పటి నుంచి? సో సమ్మర్ హాలిడేస్కి వెళ్ళిన తర్వాత మీరు రిటర్న్ స్కూల్కి వచ్చేసరికి ఆ బుక్ మొత్తం చదివేయాలి. చదివేస్తారా? Right, okay, right. Meeting విషయానికి వస్తే ముందుగా మేడం అండ్ స్టాఫ్ అందరికీ మా తాడ్వాయి పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి ఒక చక్కని వేదికపైకి మమ్మల్ని పార్టిసిపేట్ చేయడం కోసం, మమ్మల్ని కూడా మీరు భాగస్వామ్యం చేసుకొని మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు ముందుగా మీ అందరితోటి కలిసే అవకాశాన్ని, ముఖ్యంగా పిల్లలందరినీ ఇంత మంచి ఒక వాతావరణంలో అండ్ వాళ్ళ పేరెంట్స్ అందరితోటి మాట్లాడే అవకాశం ఇచ్చే విషయంలో మమ్మల్ని మీరు ఆహ్వానించినందుకు మీకు తాడ్వాయి పోలీస్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పేరెంట్స్ ఉన్నారు కాబట్టి కొంతమంది కొన్ని రెండు విషయాలు పిల్లల గురించి చెప్తాను. ఇక్కడ పేరెంట్స్ అంటే పిల్లలకు సంబంధించిన పేరెంట్స్ కొంతమంది ఉన్నప్పటికీ కొన్ని విషయాలు చెప్తాను. పిల్లలు హాలిడేస్కి వచ్చినప్పుడు మీరు అందరూ ఫోన్స్ ఇస్తారు, ఇస్తారా ఏరమ్మా? మొబైల్ ఫోన్స్ ఇస్తారు కదా. కొంచెం మీరు పిల్లల పట్ల కూడా శ్రద్ధ వహించాలి. ఏంటంటే కొంతమంది పిల్లలు మనం ఇంట్లో కఠినంగా ఉంటే వాళ్ళ పట్ల జరుగుతున్న కొన్ని విషయాల్ని షేర్ చేసుకోవడానికి భయపడతారు. మనతో కాకుండా వేరే వాళ్ళతో చెప్పుకోకుండా మనం పిల్లలతోటి ఫ్రీగా ఉండాలి ఒకటి. రెండోది, పిల్లలకు ఈ మొబైల్ ఇచ్చే విషయంలో కొంచెం వాళ్ళు ఏ మొబైల్ విషయంలో దేం చూస్తున్నారు, ఏం వాడుతున్నారు అనేది కొంచెం మీరు తెలిసి ఉండాలి. ఎందుకంటే మీకు తెలుసు, సైబర్ నేరం అంటే తెలుసా మీ అందరు ఎవరికైనా? సైబర్ నేరం అంటే తెలుసా పేరెంట్స్కి? ఎవరికైనా సైబర్ నేరం అంటే తెలుసా? సైబర్ నేరాలు అంటే పేరెంట్స్కి, పిల్లలకు తెలుసా సైబర్ నేరాలు అంటే? మరి మీ పేరెంట్స్కి చెప్పాలి మీరు, మీకు తెలుసా కాదు చెప్పాలన్నా వద్దా? సైబర్ నేరం అంటే ఏం లేదు, ఇప్పుడు మీరు ఫోన్ ఇస్తారు, మీరు ఎక్కడో వంట చేసుకుంటుంటారు, లేకుంటే
వార్షికోత్సవం అంటే ఈ పాఠశాల 1948, 49, 1942 నుండి ఇప్పటి వరకు ఎలా ఎదిగింది అన్నటువంటి సారాంశాన్ని పూర్తిగా ప్రధానోపాధ్యాయురాలు మీ ముందుంచారు. దాంట్లో ఈ పాఠశాల అభివృద్ధిలో ఒక విద్యార్థిగా ఇప్పుడు ఇచ్చినటువంటి తల్లులు ఉపాధ్యాయులు ఇచ్చిన సూచనలని 1969లో అంటే 65లోనే నేను ఈ పాఠశాలకు వచ్చా. 1969 నుండి యూపీఎస్ అయింది. కానీ అప్పుడు ఇన్ని హంగులు లేవు, ఇంత అభివృద్ధి లేదు, ఇంత స్థలము లేదు, తర్వాత ప్రభుత్వం కల్పించేటువంటి ఇన్ని వనరులు లేవు, ఇంతమంది ఉపాధ్యాయులు లేరు. అయినను చదువుకున్నాం. నిన్నటి రోజున మన మంత్రి గారు సీతక్క కోరుకున్నట్టు, కలెక్టర్ కోరుకున్నట్టు, పిఓ గారు కోరుకున్నట్టు మీరు గొప్ప గొప్ప పదవుల్లో గొప్ప గొప్ప అధికారుల ఉన్నతి.
ఎలా ఉండాలి అనే అంశాల మీద ప్రతి నెల సారు వస్తారు, లేదా వారి అనుచరులను పంపించి అయినా కూడా మా పాఠశాల మీద ఎప్పుడూ వారి యొక్క చల్లని చూపు మా మీద ఉంది. కాబట్టి మేము అన్ని విషయాల్లో చాలా ధైర్యంగా ఉంటున్నాము ఈ సందర్భంగా. కాబట్టి సార్కు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మా పిల్లలకు సైబర్ క్రైమ్ అనే పేరుని పరిచయం చేసింది మీరే. సైబర్ క్రైమ్ అనేది ఎలా జరుగుతుంది, దానివల్ల ఎలా నష్టపోతాం, ఎలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలను పిల్లలకు చాలా చక్కగా చెప్పడం జరిగింది. మరి వారు చెప్పారు, దాన్ని మనము అనుసరించినప్పుడే మనం దాని నుండి ప్రొటెక్షన్ పొందుతాం. కాబట్టి తప్పకుండా దాన్ని వినియోగించుకోవాలి, అప్పుడే మనకు అవేర్నెస్ కలిగినట్టు.
భావిస్తాం. రెండోది, మొన్న రీసెంట్గా ఒక వారం రోజుల క్రింద సార్ మాకు మా పిల్లలకు, పెద్ద పిల్లలకు పోక్సో అనే ఒక చట్టం గురించి చెప్పడం జరిగింది. ఇందులో కొంతమంది పేరెంట్స్కి ఈ విషయం తెలిసే.